Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే టమోటా నిలవ పచ్చడి. సో మామూలుగా మనకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదండి. సో టమోటా పచ్చడి, గోంగూర పచ్చడి, చికెన్ పచ్చడి అండ్ మటన్ పచ్చడి. సో ఈ పచ్చళ్ళు వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో, ఇడ్లీ వాటిలో కానీ చాలా బాగుంటాయి కదండి. ఈ టమోటా పచ్చడి రెండు నెలల వరకు నిల్వ ఉంటుందండి. సో ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరు చేశారనుకోండి, సో మీ ఇంట్లో వాళ్ళు ఈ టమోటా పచ్చడి అయిపోయేంత వరకు వేరే కర్రీ టచ్ చేయరంటే నమ్మండి, అంత tasty గా ఉంటుంది ఈ టమోటా పచ్చడి. సో టైం కూడా ఎక్కువ పట్టదండి, క్విక్గా చేసేయచ్చు అనమాట. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్లో చేసేసే రెసిపీ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు నేను చూపించే పచ్చడి అయితే వన్ కేజీకి ఎగ్జాక్ట్ కొలతలు తీసుకొని చేస్తున్నానండి. సో వన్ కేజీ మీరు చేయాలి అనుకుంటే సో ఈ కొలతలు పాటిస్తే మీరు ఎన్ని కిలోలైనా ఇట్టే చేసేయచ్చు అనమాట. ఇప్పుడు మార్కెట్లో టమోటాలు చాలా తక్కువ ధరకే దొరుకుతున్నాయి కదండి. సో ఇప్పుడే తెచ్చుకొని బల్క్గా మీరు టమోటా పచ్చడి పెట్టుకోండి. ముందుగా మనం ఒక కేజీ టమోటాలు తీసుకోవాలండి. తీసుకున్న టమోటాలని శుభ్రంగా కడుక్కొని సో ఒక డ్రై క్లాత్ తీసుకొని తేమ లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలండి. తుడిచిన టమోటాలని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట ఈ పచ్చడికి. నాకైతే వన్ కేజీకి ముక్కలు వచ్చాయండి, సన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత. సో ఇప్పుడైతే ముందుగా మనం ఒక బాండిల్ అయితే పెట్టుకోవాలండి గ్యాస్ పై. బాండిల్ కొంచెం వేడైన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అయితే వేసేసుకోవాలండి ఇందులో. సో ఆవాలు వేసుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు కూడా వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడైతే మనం ఒక four to five tablespoon of జీలకర్ర అయితే వేసేసుకుందామండి. దీంతో పాటు ఇప్పుడు మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని గ్యాస్ ని ఇవి గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు ఫ్రై అయితే చేయాలండి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో చూసారా, చక్కగా గోల్డెన్ కలర్ లో అయితే టర్న్ అయిపోయాయి కదండి. వీటిని తీసుకొని ఫైన్ పౌడర్లుగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. సో చేసుకుని ఆ పౌడర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిలో ఇక్కడైతే నేను ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. సో ధనియాలు అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు కూడా తీసుకున్నాను అనమాట. ఇవి గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు మనమైతే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలండి. సో చూసారా, చక్కగా అయితే మనకి ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా మిక్సీ జార్లో ఫైన్ పౌడర్గా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే బాండిల్లో మనం తిరగమాతకి ఆయిల్ అయితే తీసుకుందామండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ అయితే పోసేసుకోవాలన్నమాట. సో పికిల్స్లోకి ఏమిటిలోకైనా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, పచ్చళ్ళలోకి పికిల్లోకి అన్నిటికీ. సో ఈ ఆయిల్ కొంచెం వన్ మినిట్ వేడైన తర్వాత so two tablespoon of ఆవాలు వేసుకోవాలండి. ఆ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోవాలండి. సో ఈ రెండు కొంచెం చిటపటలాడాక సో కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ కరివేపాకులో కూడా తేమ శాతం ఎక్కువ లేకుండా చూసుకోండి. సో ఆల్రెడీ కడుగు కొంచెం తేమ లేకుండా డ్రై అయిన కరివేపాకు వేస్తే బెటర్ అనమాట. సో తర్వాత అయితే ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఒక ఆరు లేదా ఏడు ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి అయితే వేసేసుకోండి.
సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ టమోటాలు అయితే నేను ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. టమోటాలు అయితే వేసేసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలిపేసుకోండి. ఈ తిరుమాతలో ఈ టమోటాలన్నీ కొంచెం కలిసేలాగా అంతా కలుపుకుందాం ఒక్కసారి. కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పే వేస్తున్నాను. సో మీరు కూడా రాళ్ళ ఉప్పు వేయడానికి ట్రై చేయండి. సో ఇదైతే రాళ్ళ ఉప్పు నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ రాళ్ళ ఉప్పు వేసానండి. సో కొంచెం తక్కువే వేసుకోండి, మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేస్తున్నానండి. సో పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇంకొకసారి అయితే కలుపుకుందామండి. ఇలాగా మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేస్తూ ఒక three to four tablespoon of oil వేస్తూ మనం ఫ్రై చేయాలండి. సో మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని అయితే ఫ్రై చేయాలండి. ఇప్పుడు నేను ఇంకో రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేసేసిన తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టేస్తాం, ఓకేనా. ఇలా మూత పెట్టి కూడా అలానే వదిలేయద్దండి. సో మధ్య మధ్యలో మూత తీసి ఒక టూ టు త్రీ మినిట్స్కి ఒకసారి ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. సో అందుకని ఒక్కసారి మధ్యలో మధ్యలో తీసి ఫ్రై చేయాలన్నమాట. ఈ టమోటాలు మనం అయితే మిక్సీకి వేయట్లేదు కాబట్టి అండి, అందుకే సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. సో అందుకని మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. సో తర్వాత అయితే మనం ఇప్పుడు చింతపండు తీసుకున్నామండి. సో ఇక్కడైతే నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు తీసుకున్నానండి. చింతపండు ఇలా నీట్గా శుభ్రం చేసుకొని సైడ్కుండే పిక్కలు అవన్నీ తీసేసి తీసుకున్న తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు ఉందన్నమాట ఎగ్జాక్ట్గా. ఈ చింతపండు అయితే పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మన టమోటాలు ఎంతవరకు ఫ్రై అయ్యే చూద్దాం. చూస్తున్నారా? సో టమోటాల్లో నుంచి నీళ్లు వదలడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఈ టమోటాలు అంతా బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే మనం మిక్సీకి వేయట్లేదు కదా, అందుకనే మనం టమోటాలు సన్నగా కట్ చేసుకున్నాం అనమాట. మిక్సీకి వేసే వాటికంటే ఈ pickle చాలా సూపర్ గా ఉంటదండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు, ఆ చింతపండుని ఇలానే వేసేయాలన్నమాట. ఈ చింతపండుని హాట్ వాటర్ లో కానీ నార్మల్ వాటర్ లో కానీ ఏం శుభ్రం చేయట్లేదండి, ఎందుకంటే మనకి తేమ తగలకూడదు కదా, అందుకని ఇలానే వేసేస్తాం. ఈ చింతపండు ఇలా వేయడం వల్ల అలానే ఉండిపోతుందేమో, సరిగా ఉడకదనే డౌట్స్ మీకు ఉండొచ్చు కదా అండి. అలా ఏముండదండి, చక్కగా అయితే మనకు టమోటాల్లో ఈ చింతపండు కలిసిపోతుంది టమోటాలన్నీ ఉడికేలోపు. చింతపండు వేసుకున్నాక చక్కగా అంతా ఒక్కసారి మిక్స్ అయ్యేలాగైతే మనమైతే కలిపేసుకుందామండి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత సో మూత అయితే పెట్టేసుకుందామండి. సో మూత పెట్టుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట మధ్య మధ్యలో. చింతపండు వేసాక ఇంకొకసారి మూత తీసి అయితే మధ్య మధ్యలో కలుపుకుందామండి. సో చూస్తున్నారా, సో చక్కగా అయితే ఉడకడం స్టార్ట్ అయిందండి. సో ఈ టమోటాలు ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయి మనకి గట్టిగా పచ్చళ్ళలాగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఉడికించడానికి ఆల్మోస్ట్ నాకైతే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నిమిషాల వరకు పట్టిందండి. ఇప్పుడు ఎండుమిర్చి ధనియాలు ఫ్రై చేసి మిక్సీకి పట్టుకున్న ఆ పౌడర్ అయితే వేసేస్తున్నానండి. అయితే నాకు ఒక three to four tablespoons అయిందనమాట. సో ధనియాలు అండ్ ఎండుమిర్చి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. పౌడర్ వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే చక్కగా కలిపేసుకుందామండి. సో ఈ స్టేజ్లోనే వేయాలన్నమాట. ముందుగా వేస్తే ఏమవుతుందంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి. సో నేను ఇక్కడ ఉప్పు తక్కువ అయితే ఇంకా రెండు టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి. మీరు ఉప్పు టేస్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. మనం మెంతులు అండ్ ఆవాలు మనం ఫ్రై చేసాం కదండి. సో వాటిని అయితే ఇప్పుడైతే మనం మిక్సీలో పట్టుకుందామండి. ఫైన్ పౌడర్గా అయితే పట్టుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మీరైతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఈ పౌడర్ని అయితే ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలండి. సో ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్లో మాత్రమే ఈ పౌడర్ని వేసుకోవాలి. లేదంటే ముందుగా వేసారంటే, ఈ టిప్పు మాత్రం గుర్తుపెట్టుకోండి, ముందుగా వేసారంటే చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మెంతులు వేసాం కదా, అందుకని ఆవాలు రెండు కొంచెం చేదే కదండి. అందుకని లాస్ట్ స్టేజ్లో ఇంకా మీరు గ్యాస్ ఆపేస్తారు ఇంకా ఫైవ్ మినిట్స్కి అన్నప్పుడు ఈ పౌడర్ని వేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే లాస్ట్లో ఇంకొకసారి తిరగమాతకి వేస్తూ టచ్అప్ ఇద్దాం. సో ఇక్కడైతే నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ పోసుకున్నానండి. సో తర్వాత
సో ఉద్దిపప్పు ఇక్కడ ఫోర్ to five tablespoons వేసుకోవాలండి. సో తర్వాత ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం.
తర్వాత అయితే జీలకర్ర ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకుందామండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో ఇక్కడైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు అండ్ ఒక వెల్లుల్లి పొట్టు తీసినవి ఒక ట్వంటీ వరకు వేసుకోవాలన్నమాట. సో అవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఇంగు అయితే వేసుకోవాలండి. అన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడైతే ఒక్కసారి కలుపుకుందామండి. సో ఇది గోల్డెన్ కలర్లో తిరగమాత టర్న్ అయ్యేంత వరకు ఉండిన తర్వాత చూసారా, పర్ఫెక్ట్గా అయితే మనకి తిరగమాత వచ్చేసింది. తిరగమాతని మన టమోటా పచ్చడిలో వేసేసుకుందాం. వేసేసి ఒక్కసారి ఈ తిరగమాత అంతా టమోటా పచ్చడికి పట్టేలాగా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. సో కలుపుకున్న తర్వాత సో మన yummy yummy and tasty tasty spicy tomato pachadi అయితే రెడీ అయిపోయిందండి. సో ఇలా పచ్చడి చల్లగా అయిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేస్తాం కదండి. సో డబ్బాలో స్టోర్ చేసినప్పుడు పచ్చడి పైన ఎప్పుడు ఆయిల్ ఉండాలన్నమాట, మునిగేలాగా ఆయిల్ ఉండాలి. పచ్చడి ఎప్పుడు మునిగే ఉండాలన్నమాట, పైన ఆయిల్తో కవర్ చేసి ఉండాలి. అప్పుడే ఎక్కువ కాలం అంటే ఎక్కువ కాలం ఉంటాయన్నమాట పచ్చళ్ళు. టిప్ అయితే మీరు చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. సో అంతే అండి, yummy yummy tasty పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కమెంట్స్లో అయితే చెప్పండి. సో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.